ఇరిగేషన్ శాఖ అధికారులు నీతి నిబద్ధతతో పనిచేయాలని తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. లేదంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుందని అన్నారు. హైదరాబాద్ పట్టణంలోని విశ్వేశ్వరయ్య ఇంజనీర్స్ భవన్లో 57వ ఇంజనీర్స్ డే మోక్షగుండం విశ్వేశ్వరయ్య 164వ జయంతి సందర్భంగా గుర్రం కోటిరెడ్డి మెమోరియల్ అవార్డ్స్ ప్రదానోత్సవ కార్యక్రమానికి తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో అనుభవం కలిగిన ఇంజనీర్లను కలుసుకునే అవకాశం దక్కడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు నీతి నిబద్ధతతో పనిచేయాలని, లేదంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుందన్నారు. రాజకీయ నాయకులు వారి పనివారు చేసుకోవాలని, లేకపోతే ఇంజనీర్లు వారి పని వారిని చేసుకోనివ్వకుంటే మేడిగడ్డ పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రాజెక్టులు కట్టాలి కానీ పొలిటికల్ పార్టీలు ఆ పార్టీ నాయకుల కోసం కట్టొద్దని సూచించారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణంలో రాజకీయ నాయకుల ప్రమేయం లేకుంటే చాలా మంచిదని, గత ప్రభుత్వం గోదావరి బేసిన్లో ప్రాజెక్టు నిర్మాణం పైన పెట్టిన శ్రద్ధ 50% కృష్ణా బేసిన్లో ఉన్న ప్రాజెక్టులపై పెడితే ఇప్పటికే పూర్తి అయ్యేవని, టీడీపీ హయాంలో ఎస్ఎల్బీసీ సొరంగం ప్రాజెక్టు పనులు ఆపేస్తే ఆనాడు తన ఎంపీ పదవికి రాజీనామా చేసి ఆ లేఖను ముఖ్యమంత్రికి పంపానని గుర్తు చేశారు. ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో ఎస్ఎల్బీసీతో పాటు మిగిలిన ప్రాజెక్టుల పూర్తి కోసం నిధులు విడుదల చేయటం శుభపరిణామమని తెలిపారు.